ఎన్సీఎల్టీలో మరొక షాక్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి విజయమ్మ షర్మిలకు. వాస్తవానికి సరస్వతిలో వాటా బదలాయింపుపై యథాతథ స్థితికి నిరాకరించారు. ఎన్సీఎల్టీలో Jagan మరొక అనుబంధ పిటిషన్ వేశారు. సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి చెందిన వాటాల బదలాయింపుపై యథా యథాతథ స్థితి ఉత్తర్వులు జారీ చేయాలన్న వైఎస్ Jagan భారతీరెడ్డి అభ్యర్థనను జాతీయ company law tribunal Hyderabad bench నిరాకరించిందట. ప్రతివాదులైన విజయమ్మ, షర్మిల క్లాసిక్ రియాలిటీలకు నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని, వాటిపై విచారించి నిర్ణయం వెలువరిస్తామని చెప్పింది. సరస్వతి పవర్లో వాటాదారుల పేర్లు సవరణతో పాటు తమ వాటాలను పునరుద్ధరించాలని తాము దాఖలు చేసిన పిటిషన్పై విచారణ పూర్తయ్యేదాకా ప్రస్తుతం వాటాల బదలాయింపై యథాతథ స్థితి కొనసాగించేలాగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలంటూ Jagan భారతి అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఎన్సీఎల్టీ జ్యుడిషియల్ సభ్యులు రాజీవ్ భరద్వాజ్, సాంకేతిక సభ్యులు సంజయ్ పూరిలతో కూడిన ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఇక్కడ పిటిషన్పై విచారణ జరుగుతుండగానే అక్కడ వాటాల బదలాయింపు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. పిటిషన్పై విచారణ పూర్తయ్యేదాకా వాటాల బదిలీపై ప్రతివాదులు ఏం చేస్తున్నారో ట్రిబ్యునల్కి చెప్పాలి అన్నారు. ప్రధాన పిటిషన్పై మార్చి ఆరున విచారణ ఉంది అని, ఈలోగా వాటాల బదిలీ ప్రక్రియ కూడా చూడాలన్నదే తమ అభ్యర్థన అని చెప్పుకొచ్చారు. వాదనలు విన్నాక ప్రతివాదులు నో ప్రతివాదులకు నోటీసులు జారీ చేస్తామని, దీనిపై విచారణకు మార్చి ఆరున విచారణ చేపడతామని ధర్మాసనం చెప్పింది. అంటే విజయమ్మ షర్మిల తరపు న్యాయవాది మహర్షి విశ్వరాజ్ ఆల్రెడీ నోటీసులు తీసుకున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అనుబంధ పిటిషన్ అయితే వేశారు. విజయమ్మ షర్మిలకైతే నోటీసులు అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ఆ నోటీసులు అయితే తీసుకున్నారు. అది దానికి సంబంధించి మార్చి ఆరున విచారణ చేపట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించి వాటాలు బదలాయించడం చట్టబద్ధమా కాదా, ఆ గిఫ్ట్ డీడ్ సంగతి ఏంటి, ఇవన్నీ ఏమన్నా అప్పుడు తేల్తాయేమో చూడాలి.